హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ముఖం మీద వచ్చే మంగు మచ్చలకు దివ్య ఔషధమైన ఈ గింజల గురించి తెలుసుకుందాము. మనలో చాలామందికి ముఖంపై నల్లటి మచ్చలు ఉంటాయి. మరీ ముఖ్యంగా యువత ఈ సమస్యను బాధపడుతుంటారు. ఫెయిర్ స్కిన్పై డార్క్ స్పాట్ వల్ల ముఖం అందవిహీనంగా తయారవుతుంది. కొంతమందిలో నల్ల మచ్చలు పరిమాణం పెరిగి ముఖం నల్లగా మారుతుంది. అయితే ఈ చర్మ సమస్యకు చర్మంలో దాగి ఉన్న మెలనిన్ ప్రత్యేకమైన సంబంధం ఉంది ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇది మనిషి చర్మంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల ఈ మెలనిన్ స్థాయి పెరిగినప్పుడు జుట్టు, చర్మం నల్లబడడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో శరీరంలోని హార్మోన్ల వ్యవస్థ బలహీనపడినప్పుడు మెలనోసైట్స్తో పాటు థైరోసోనైస్ అనే ఎంజైము మెలనిన్ను పెద్ద మొత్తంలో విడుదల చేస్తుంది. అయితే దీని ప్రభావం చర్మంపై పడినప్పుడు మచ్చలు దారితీస్తుంది. పెద్ద మొత్తంలో ఈ ఎంజైమ్ల ఉత్పత్తి ఇతర అవయవాలపై కూడా ప్రభావం చూపుతుంది. చర్మంపై మంగు మచ్చలు, ఇతర సమస్యలతో బాధపడేవారు చింతగింజలు తప్పనిసరి తీసుకోవాలి. ఈ చింతగింజల్లో ఉండే ఆయుర్వేద గుణాలు చర్మంపై ఉన్న మంగు మచ్చల నుంచి సులభంగా ఉపశమనం కలిగిస్తుంది. అంతేకాకుండా చింతగింజలను పొడిలా తయారు చేసి ఆ పొడిలో తేనె కలిపి మచ్చల ప్రభావిత ప్రాంతంలో అప్లై చేయడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. రెగ్యులర్ వాడకంలో చర్మం సహజంగా కాంతివంతంగా.